Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు భారీ షాక్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. పీఎం కిసాన్కి సంబంధించి వారందరికీ కూడా డబ్బులు జమ కానట్లే అని తేల్చి చెప్పింది. ఇక ఎటువంటి రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎందుకు వీరందరినీ కూడా తొలగించడం జరిగింది, ఇక ఇరవయో విడతకు సంబంధించి ఎంత డబ్బులు అనేది కూడా పెంపొందించారు, ఏ తేదీ నుంచి రైతుల యొక్క ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదలవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా కోట్ల మంది రైతులకు పీఎం కిసాన్ పథకం కింద ఏటా ఆరు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సహాయం అనేది కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. అయితే రాను రాను ఈ పథకంపై కఠిన కండిషన్లు అమలవుతున్నాయి. దాంతో అర్హత లేని రైతుల పేర్లను లబ్ధిదారుల జాబితా నుంచి తొలగిస్తున్నారు. ఇక తాజా వివరాలు అనేది కూడా ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా పీఎం కిసాన్ పథకాన్ని అనేది కూడా అమలు చేస్తుంది. అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కొందరు రైతులు ఆర్థిక సహాయం పొందలేకపోతున్నారు. ఈ పథకం ద్వారా రైతులకు ఏడాదికి ఆరు వేల రూపాయలు మూడు విడతలుగా రెండు వేల రూపాయల చొప్పున అందించాలనేది కేంద్ర ప్రభుత్వ లక్ష్యం. అయితే కొందరు రైతులు ఈ సహాయం పొందలేకపోతున్నారు. ముఖ్యంగా దాదాపు మూడు వేల మంది రైతులు పంతొమ్మిదో విడత పొందలేకపోయారని తెలిసింది. లబ్ధిదారుల జాబితా నుంచి వారి పేరును తొలగించారనైతే సమాచారం అందడం జరుగుతుంది. ఫిబ్రవరి ఇరవై నాలుగున బీహార్లోని బాగ్లాపూర్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా పంతొమ్మిదో విడతను ప్రారంభించారు. ఈ సందర్భంగా తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతుల ఖాతాలలోకి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలైతే జమ అయ్యాయి. కొందరు రైతులు అర్హత లేకపోవడం, ఈకేవైసీ పూర్తి చేయకపోవడం, ఆధార్ లింకింగ్ సమస్యలు లేదా తప్పుడు సమాచారం అందించడం వల్ల ఈ డబ్బు పొందలేకపోయారని అధికారులు తెలిపారు. ఈ సమస్యలు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని కొన్ని జిల్లాలలో ఎక్కువగా ఉన్నాయని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. పీఎం కిసాన్ యోజనలో కొన్ని నిబంధనల ప్రకారం కొందరు రైతులను అనర్హులుగా పరిగణిస్తారు. గత ఆర్థిక సంవత్సరంలో ఆదాయపు పన్ను చెల్లించిన రైతులు, కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పింఛనుదారులు, పదివేలు కంటే ఎక్కువ పెన్షన్ పొందుతున్నవారు, వ్యవసాయ భూమి సంస్థల పేరుతో ఉన్నవారు, ప్రజాప్రతినిధులు, మాజీ లేదా ప్రస్తుత ఎంపీలు, ఎమ్మెల్యేలు, మేయర్లు, ఇతర రాజకీయ పదవుల్లో ఉన్నవారు ఈ పథకానికి కూడా అనర్హుల జాబితాలో కూడా ఉన్నారు. ఇక తెలంగాణలోని కొన్ని జిల్లాలలో రైతులు తమ బ్యాంకు ఖాతాలను ఆధార్తో లింకు చేయకపోవడం, తప్పుడు ఖాతా వివరాలను ఇవ్వడం వంటి సంకేతాలు సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి సమస్యలు నమోదవుతున్నాయి. ఈ సమస్యలను పరిష్కరించుకోవడానికి రైతులు P M Kisan dot government dot in వెబ్సైట్లో తమ స్థితిని తనిఖీ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే తమ ఈకేవైసీని పూర్తి చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. సమీపంలోని మీ సేవా కేంద్రాలు లేదా వ్యవసాయ శాఖ కార్యాలయాలను సంప్రదించడం ద్వారా ఈ సమస్యలు అనేది కూడా పరిష్కరించుకోవడానికి సులభంగా ఉంటుందని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. పదే పదే చెప్పడం ఏమంటే కేవైసీ అప్డేట్ అనేది కూడా కంపల్సరీ. పీఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా ప్రతి రైతు పొందాలనుకుంటే కేవైసీ కూడా కంపల్సరీ అప్డేట్ అనేది కూడా చేసుకోవాలి. ఈ కేవైసీ ఎవరైతే రైతులు చేస్తారో వారికి డబ్బులు అనేది కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా నేరుగా రైతుల ఖాతాలలో జమ అవడం జరుగుతుంది. పంతొమ్మిదో విడత తర్వాత ఇరవై విడత జూన్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో విడుదల కానుంది. ఈసారి అర్హత కోల్పోయిన రైతులు తమ వివరాలను సరిచేసుకుని తదుపరి విడత కోసం సిద్ధంగా ఉండాలని సూచనలు వస్తున్నాయి. ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు మూడు పాయింట్ అరవై ఎనిమిది లక్షల కోట్లు పదకొండు కోట్ల మంది రైతులకు చేరాయని, ఇది రైతుల ఆర్థిక స్థిరత్వానికి మెరుగుపరచడానికి దోహదపడుతుందని కేంద్ర ప్రభుత్వం తెలుపుతుంది.
పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా రైతులకు ఆర్థికంగా చేయూతనివ్వడమే ప్రభుత్వ లక్ష్యమని కేంద్ర ప్రభుత్వం తెలుపుతుంది. ఈ పథకం కింద కేంద్రం రైతులకు ప్రతి నాలుగు నెలలకు రెండు వేల రూపాయల చొప్పున ఏడాదికి మొత్తం ఆరు వేల రూపాయలు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. ఈ డబ్బును వ్యవసాయ రైతులు అవసరాలకు, కుటుంబ అవసరాలకు వినియోగించుకోవచ్చు. ఈ పథకం ద్వారా ఇప్పటికే దేశవ్యాప్తంగా కోట్ల మంది రైతులు లబ్ధి పొందుతున్నారు. ఈ పథకం రైతుల జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుందని ప్రభుత్వం భావిస్తుంది. కొన్ని సాంకేతిక కారణాల వల్ల కొందరు రైతులు ఈ పథకం కింద లబ్ధి పొందలేకపోతున్నారు. ఎందుకంటే కేవైసీ అప్డేట్ కావచ్చు, లేదా భూమి వివరాలు నమోదు చేసుకోవడంలో బ్యాంకు ఖాతాలను సరిగా అప్లోడ్ చేయకపోవడం, ఇలాంటి సాంకేతిక కారణాల వల్ల రైతులకు అర్హత ఉండి కూడా లబ్ధి పొందలేకపోతున్నారు. ఈ సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం కృషి చేస్తుంది. రైతులు కూడా తమ వంతు ప్రయత్నం చేయాలని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. తమ వివరాలను సరిచేసుకుని ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని పీఎం కిసాన్ యోజన పథకానికి రైతులకు ఒక వరం లాంటిదని కేంద్ర ప్రభుత్వం తెలుపుతుంది. ఈ పథకం ద్వారా రైతులు ఆర్థిక బలోపేతం అవుతాయి. అదేవిధంగా రైతులందరి అందరికీ కూడా ఆర్థిక సహాయం అందించడమే ముఖ్య ధ్యేయంగా ఈ డబ్బును సద్వినియోగం చేసుకొని రైతులు తమ జీవితాల్లో ఉన్నత స్థాయికి ఎదగాలనేదే ప్రభుత్వం యొక్క ముఖ్యమైన ఉద్దేశం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పీఎం కిసాన్ పొందే రైతులకు అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తామని తెలిపింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వెలువడే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఆధారంగానే అన్నదాత సుఖీభవ పథకం లింక్ అయి ఉంది కాబట్టి పీఎం కిసాన్ పొందుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ అవుతాయి. అందువల్ల ఏపీలో రైతులు పీఎం కిసాన్ పొందలేకపోతే వారు అన్నదాత సుఖీభవ పథకం కూడా పొందే అవకాశాలు తక్కువగా ఉన్నట్లు చెప్తుంది. దీనిపై ప్రభుత్వం త్వరలో క్లారిటీ ఇస్తుందని, పీఎం కిసాన్ పొందని రైతులు త్వరగా తమ పేరును లబ్ధిదారుల జాబితాలో చేరేలా సరిచూసుకోవాలని మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క స్థితిని అనేది కూడా తెలుసుకోండి. లిస్ట్లో మీ యొక్క పేరు ఉందా లేదా అనేసి ప్రతి రైతు కూడా చెక్ చేసుకుంటే, ఒకవేళ పేరు లేనట్లయితే వెంటనే కూడా తమ పేరును లబ్ధిదారుల జాబితాలో నమోదు చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం తెలుపుతుంది. లేదంటే ఏపీ ప్రభుత్వం ఏటా ప్రతి రైతుకి ఇవ్వాలన్న పద్నాలుగు వేల రూపాయలు ప్రతి రైతు కూడా కోల్పోవాల్సి ఉంటుంది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే పీఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా ప్రతి రైతు పొందుతుండాలి. ఒకవేళ ఏమైనా పొందనట్లయితే ఇక ఈ పథకానికి సంబంధించి కూడా ప్రతి రైతు కూడా అనర్హులవుతారని, వెంటనే కూడా మీ యొక్క లిస్ట్లో ఆ పేరు ఉందా లేదా, పేరు ఉన్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, ఆన్లైన్లో నమోదు చేసుకుంటే పీఎం కిసాన్కి సంబంధించి కూడా అర్హత పొందుతారని, అర్హత పొందిన వెంటనే కూడా రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి నిధులు జమ అవడంతో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పద్నాలుగు వేల రూపాయలు అనేది కూడా ఆ యొక్క రైతులకు జమ చేస్తారు అని కేంద్ర ప్రభుత్వం తెలుపుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇక చాలామంది రైతులు, విద్యార్థులు, మహిళలు, ఏపీ రాష్ట్ర ప్రజలు మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ఇక ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా ఇన్ఫర్మేషన్ అయినా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.